డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం టిడిపి పార్టీ కార్యాలయంలో టిడిపి జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థి అయిన వాసనశెట్టి సుభాష్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ పితాని బాలకృష్ణ ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడిన మాటలు హాస్యాస్పదంగా ఉన్నాయని అన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పైన చేసిన వ్యాఖ్యలు సరికాదని అన్నారు. 2019 ఎన్నికల అఫిడవిట్లో 2 కోట్ల రూపాయలు ఆస్తిపాస్తులు ఉన్నాయని అన్నారు. ఇప్పుడు 13 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానని చెప్పారు. 3 కోట్లు వైసీపీకి చేశానని అన్నారు. సాధారణ కానిస్టేబుల్ గా ఉన్న మీరు 16 కోట్లు ఎలా ఖర్చు చేశారని అడిగారు. త్వరలోనే ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు నిజ నిజాలు తేల్చాలని హితవు పలికారు. బీసీ ఓట్లలోని స్థానం సంపాదించుకోలేనప్పుడు నీకు సీటు ఎలా ఇస్తారనుకున్నావు? శెట్టి బలిజ కాపు సోదరులు ఒకటిగా ఉంటేనే విజయం సాధ్యపడుతుందని అన్నారు. కొన్ని రోజుల్లోనే మీ పతనాన్ని నువ్వే సరిచూసుకోవాల్సిన వస్తుందంటూ హితవు పలికారు.
ఎలక్షన్లో ఎలక్షన్ అఫిడవిట్లో 2 కోట్లు మీకు కలిగి ఉన్నదని, 27 లక్షలు మీకు అప్పు ఉన్నదని క్లియర్గా అఫిడవిట్లో పొందుపరిచారు. మరి అలాంటిది మీకు 13 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అలాగే అదే సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని వాడుకుని 3 కోట్లు ఖర్చు పెట్టించారని కూడా చెప్పడం జరిగింది. అంటే సుమారు 16 కోట్లు మీరు ఖర్చు పెట్టారు. ఈ 16 కోట్లు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఏ అవినీతి చేస్తే వచ్చాయి? మీరు వృత్తిరీత్యా మీరు ఉద్యోగం చేసుకుంటా ఉన్నారు ఒక కానిస్టేబుల్గా. మరి ఒక కానిస్టేబుల్ 16 కోట్ల ఆస్తి గడించేసాడు, ఖర్చు పెట్టేశాడంటే ఆ సొమ్ము నీకు ఎక్కడది? ఎవరికి చెప్తున్నారు ఈ కథలంతా? మిమ్మల్ని ఎవరు ఖర్చు పెట్టమన్నది ఎవరు? అసలు మీరు ఖర్చు పెట్టింది ఏది? మనం ఒక విషయాన్ని ఒక డిబేట్లో మాట్లాడుతున్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మీ మీద ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అనేది జరగాల్సిందే. ఎందుకంటే ఖర్చు పెట్టింది 16 ఉందంటే ఇంకెన్ని వందల కోట్లు ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది నిజంగా అది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఖచ్చితంగా రైడ్ చేసి చూడాలి. అలాగే కాపు శెట్టి బలిజలు కలిపేస్తానని ప్రగల్భాలు పలికిన పవన్ కళ్యాణ్ గారు ఏమీ చేయలేదు అని చెప్తా ఉన్నారు. మరి తమరు 2019 ఎలక్షన్లో మొట్టమొదటి సీట్ ఇచ్చింది ఒక శెట్టి బలిజకని గర్వంగా చెప్పుకోవచ్చని మీరు ఎన్నోసార్లు ప్రస్తావించడం జరిగింది.